నమస్తే. అప్పులు ఎవరి హయాంలో ఎన్ని అప్పులు చేశారు, ఎంత చేశారు, ఎంత రాష్ట్ర ఖజానాకి చిల్లు పడింది? ఇప్పుడు ప్రభుత్వం మాట్లాడుతోంది, ప్రతిపక్ష వైసీపీ మాట్లాడుతోంది. ఈ అప్పుల గోలేంటి, నిజాలేంటి, ఇందులో అబద్ధాలేంటి, ఎగ్జాగరేషన్స్ ఏంటి, అతిశయోక్తులేంటి? దీంతోపాటు ఇంకో 2-3 ప్రధానమైన అంశాలు చర్చించడానికి మనతో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ నరేష్ ఇక్కుర్తి గారు. నరేష్ గారు నమస్తే.
నమస్తే అండి.
నమస్తే. ఈ అప్పుల గోలేంటి సార్? ఇప్పుడు శాసనసభ సమావేశాలు జరిగే లోపల ప్రభుత్వం అంతకుముందు ఒక లెక్క చెప్పింది, ఇప్పుడు ఒక లెక్క చెప్పింది. జగన్మోహన్ రెడ్డి గారు భూమి మొత్తం బద్దలయ్యన్ని అప్పులు చేశారు, దాంతో మొత్తం ఖజానాకి చిల్లుపడి రూపాయి 2 రూపాయలు కూడా లేని పరిస్థితి అని మాట్లాడుతుంది కదా ప్రభుత్వం. నిజమేనా అది?
అంటే ఇప్పుడు ముందుగా ఒకటి చర్చించుకోవాలండి. చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ప్రతిపక్ష లీడర్లు ఎవరూ లేకపోవడంతో తను చెప్పిందే నిజం. ఎందుకోసం అంటే అసెంబ్లీ సమావేశాలు ఎందుకు జరుగుతాయి? ప్రజలకి ప్రభుత్వం పనితీరును అసెంబ్లీలో చర్చించడం కోసం, ప్రజల వాయిస్ వినిపించే ప్రతిపక్షాన్ని ఉంచుకోవడం కోసం చేస్తారు. ఇలాంటిది ప్రతిపక్షం అనేదే లేకుండా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారితో ఒక మైండ్ గేమ్ ఆడారు, అందులో పడిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి అటెండ్ అయ్యి ప్రజల సమస్యల మీద, ఇష్యూస్ మీద రైజ్ చేస్తూ ఉంటే వాళ్ళు మైక్ ఇవ్వకపోతే ప్రజలు గమనిస్తారనే విషయాన్ని మర్చిపోయారు. ఎందుకోసం అంటే 2014 నుంచి 19 వరకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంతే దాడి జరిగింది, వ్యక్తిగత దాడి జరిగింది. అలాంటిది ఇంకా జరిగిద్దేమోనని అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత అంటే ఇలాంటి మర్చిపోయినట్టున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అది మర్చిపోయి ప్రతిపక్ష హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా, అయితే ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అది చంద్రబాబు నాయుడు గారు విస్మరించారు. ఎందుకంటే ఇంతకు ముందు ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ గారు పూర్తిగా 95% సీట్స్ వచ్చినప్పుడు బీజేపీకి ఆ రోజు రెండో మూడో సీట్లు వచ్చినాయి అసెంబ్లీలో. అయినా కానీ బీజేపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చారు ఇంతకుముందు ఎలక్షన్స్లో. అది మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ప్రతిపక్షం అనేది ప్రజల వాయిస్ని పెంచడం కోసం, ప్రభుత్వంతో ప్రజల కోసం మెరుగ్గా పనిచేయించడం కోసం ప్రతిపక్ష బాధ్యత ఉంటుంది. అలాంటి బాధ్యత లేకుండా మనం విచ్చలవిడితనంగా ఏం చేసినా ప్రజలు నమ్ముతారు, ఏం చేసినా ప్రజలు ఉంటారనే ఒక భ్రమంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఉదాహరణకి ఇదే ఈరోజు డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణరాజు గారు 2023లో పార్లమెంట్లో క్వశ్చన్ రైజ్ చేశారు. అప్పుడు విచ్చలవిడిగా జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ని శ్రీలంకగా తయారు చేస్తున్నారని చెప్పేసి అసెంబ్లీలో రోజు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ ఉన్నా బయట ఉన్నా ఇక ఇదే పని. పవన్ కళ్యాణ్ గారు ఆల్సో అప్పుడు అడిగిన దానికి ఆ రోజు ఆర్థిక మంత్రి, ఇప్పుడు కూడా ఆమె ఉన్నారు ఆర్థిక మంత్రి గారు నిర్మలా సీతారామన్ గారు, అప్పుల మీద ఆంధ్రప్రదేశ్ అప్పుల గురించి చాలా క్లారిటీతో చెప్పారు. 2023 వరకు ఆంధ్రప్రదేశ్ అప్పులు 4,42 కోట్లు 442 రూపాయలు మాత్రమే. 2019 వరకు 2,64,451 రూపాయలు అప్పులు ఉన్నాయి. అంటే వ్యత్యాసం ఎంత? 4 సంవత్సరాలు, 2019 నుంచి 2023 వరకు 4 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సుమారు 1,72,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది. కాకపోతే వీళ్ళు 10 లక్షల కోట్లు అప్పు చేశారు. అంతెందుకు 2024 ఎలక్షన్స్లో కూడా పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ సుమారు 14 లక్షల రూపాయలు అప్పు చేశాడు. దివాలా తీసేశారు ఆంధ్ర రాష్ట్రాన్ని, ఆ అప్పు ప్రజల మీద నెట్టేస్తున్నాడు, దోచేశాడు రాష్ట్రాన్ని అని చెప్పారు. అంటే 2024 సంవత్సరాల్లో అది కూడా 2 సంవత్సరాలు కరోనా టైం తీసుకొని ఆర్థిక భారం, రాబడి లేక, ట్యాక్సులు రాలేక ఉన్న టైంలో కూడా సంక్షేమ పథకాలని ప్రజలకి అన్ని విధాలుగా టైం ప్రకారం అందించి కూడా ఎక్కడ బేదార్పులు ఎడవల. చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే టైంకి 100 కోట్ల రూపాయలు మాత్రమే అకౌంట్లో ఉన్నాయి, ప్రభుత్వ అకౌంట్లో ఉంది 100 కోట్లు. అది నేను చెప్పింది కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సీఎంగా ఎక్కే టైంకి దిగిపోయిన తర్వాత కూడా మొన్న ఈ మధ్య నాకు 100 కోట్ల రూపాయలు మాత్రమే అతను ఉంచింది, నేను ఇంకా 3,000 కోట్ల రూపాయలు సుమారు పాతకి సంబంధించిన అంటే ఆంధ్ర బైఫర్కేషన్ యాక్ట్లో ఉన్న దాంట్లో కేంద్ర ప్రభుత్వం 3,000 కోట్ల రూపాయలు సుమారు రిలీజ్ చేసింది. ఆ అమౌంట్ ఉంది. నేను ఎక్కడ ఇలాంటి భేదార్పులు అరవలేదు. కరోనా వచ్చిన టైంలో కూడా ప్రజల కోసం పనిచేయడానికే ఉన్నాను. ప్రభుత్వం ప్రజల కోసం పనిచేయండి, మేము ఏదన్నా ఉంటే ప్రజలకు మార్గదర్శకంగా ప్రజల కోసం ఏం కావాలి, మీరు చేసే ప్రత్యామ్నాయాన్ని ఎత్తి చూపిస్తాము, ప్రతిపక్ష హోదా ఇస్తే ప్రజల కోసం నాకు వాయిస్ వినిపించే పరిస్థితి ఉంటుందని చెప్పారు. అంతేకాకుండా అది ఎంత అసత్య దూరం అనేది మొన్న 2024లో I think 24 నవంబర్లో జరిగిన సమావేశాల్లో ఫస్ట్ బడ్జెట్ సమావేశాలని జరపలా, ప్రభుత్వం రాగానే జరిగిన సమావేశాలు జరపకుండా అది నవంబర్లో జరిపింది ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం. నవంబర్లో బడ్జెట్ దాంట్లో ఏపీ అప్పులు ఎంత అంటే ఆ రోజు మాట్లాడింది 5,52,00,000 రూపాయలని ఆ రోజు పయ్యావుల కేసుగా చెప్పారు. అంటే ఏంటి, 14 లక్షల కోట్ల రూపాయలు ఎక్కడుంది, 5,52,000 కోట్ల రూపాయలు ఎక్కడ? అంటే వీళ్ళు ఏం చెప్తున్నారు, వీళ్ళు ప్రజలు మభ్యపెట్టమే కదా. అంటే అప్పుడు ప్రభుత్వం ఏర్పాటు సుమారు ఐదారు నెలల కాలం అయింది. 5-6 నెలల కాలంలో సుమారు 1.5 లక్షల కోట్లు అప్పు చేశారు. రేపు నెక్స్ట్ ఇయర్కి ఏం చేయాలనేది కూడా ముందుగానే ఎక్కడి నుంచి అప్పు సిద్ధం చేయాలి, ఏ విధంగా ఉండాలని ముందుగానే ఒక జీవో పాస్ చేసుకుంటుంది ఈ ప్రభుత్వం. ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఇదే, మీరు ఎలా ఇన్ని లక్షల కోట్ల రూపాయలు హామీ ఇచ్చారు, మీరు ఎలా నెరవేరుస్తారనే దానికి నేను విజనరీని, నేను సంపద సృష్టిస్తా, సృష్టించిన సంపదతోనే నేను వెల్ఫేర్ స్కీమ్స్ని కానీ నేను ఇచ్చిన హామీలను కానీ అమలు పరుస్తా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల అప్పులే. అంటే ఇతని విజనరీ అనేది అప్పులు చేయటం, ఇతని సంపద సృష్టించడం అనేది ప్రతి సంవత్సరం అప్పులు చేయటమే. అంటే ఇది ప్రజలకి తెలియకుండా ఉండటం, ప్రజలకి తెలియలేదు అని అనుకోవటం, అదే అనుకోవటం అనే భ్రమంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇంకా ప్రజలు ఏదో అమాయకంగా ఉన్నారు, అతనేదో సీఎంగా 2004కి ముందు ఈ సోషల్ మీడియా యుగంలో ప్రతిరోజు జనాలు ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలుసుకునే స్థితిలో ఉన్నారు. కామన్గా మీలాంటి న్యూట్రల్గా ఉండే మీడియా ఛానల్స్ కూడా ఏం జరుగుతుంది ప్రభుత్వంలో, ప్రభుత్వం ఎంత అప్పు చేస్తుంది, గత ప్రభుత్వంలో జరిగినాయి అంటే ఈ ప్రభుత్వం చేస్తున్న అప్పులేంటి, అలాంటి జవాబుదారీతనంగా ఉండటం కోసం ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఆ విషయాన్ని ఏదో మభ్యపెట్టో భయపెట్టాలనో లేకపోతే అతను చేస్తున్న అసత్య ఆరోపణని ప్రజలు గమనించట్లేదు అనుకుంటున్నారో తెలియదు. కానీ ఇంకొకటి, చంద్రబాబు నాయుడు గారు చెప్పే ఎలా ఉంటాయి అంటే, ఏదైనా ఒక విషయం చెప్పేటప్పుడు తాను చెప్పే అబద్ధాన్ని చాలా గట్టిగా వినిపిస్తూ ఉంటారు. ఎందుకోసం? మొన్న ఈ మధ్య అనంతపురంలో ఒక సభ పెట్టారండి రీసెంట్గా, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అంటే సూపర్ 6 సక్సెస్ సభ అని చెప్పేసి అనంతపురంలో పెట్టారు. దాంట్లో 15 నేనే మెడికల్ కాలేజీలు తెచ్చాను, ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసి ప్రభుత్వ భూమిని కేటాయిస్తే ప్రభుత్వ కాలేజీలు ఏర్పాటైనట్టయినా కానీ ఒక అబద్ధ అసత్య ఆరోపణలు మనం చూసాం. ఇప్పటికి కూడా అలా అసత్య ఆరోపణలు చేసిన వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెడికల్ కాలేజీలకు సంబంధించిన డాక్టర్స్ విభాగం అవ్వచ్చు, యూత్ విభాగం అవ్వచ్చు, సందర్శిస్తున్నప్పుడు ఎందుకు ఆపారు పోలీసులతో? నిజాలు ఏంటో ప్రజలకు తెలిసేది కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కట్టకపోతే కట్టలేదని అంటే ఏంటి? మీరు చెప్పింది అసత్యం అని ప్రజలకి మీకు అర్థమైంది. అంటే ప్రజలకు తెలియదేమో, నేను ఇంకా మీడియా ముసుగులో ఉన్నానేమో అనుకుంటున్నారు. దానికి ప్రతి మీడియా ఏం చేస్తూ ఉంటుంది, ఆ మీడియా కూడా చివరికి వనిత అనే మినిస్టర్ గారు కూడా అనంతపురంలో ఎక్కడో సంథింగ్ కేటాయించిన మెడికల్ కాలేజ్లో ఏదో ఒక కాన్స్టిట్యున్సీలో అసలు కొన్ని స్టార్ట్ చేసినప్పుడు మొత్తం ఒకేసారి అవ్వవు కదండి. ఏదైనా ఒక engineering college, private medical college అయినా, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ అయినా, ఉదాహరణకి ఎగ్జాంపుల్గా ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ తీసుకుందామండి. ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ అసంపూర్తిగా ఉన్నప్పుడే కాలేజ్ స్టార్ట్ అయింది, అడ్మిషన్స్ అయినాయి. ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు లేని అడ్డంకులు ప్రభుత్వ కాలేజీలకు వస్తాయా? చిన్న చిన్నగా కొన్ని బ్లాక్స్ ఉంటాయి, నిర్మించుకుంటా ఉంటారు, అవసరమైనంత వరకు పెట్టుకుంటా ఉంటారు. ప్రస్తుతానికి జరగాల్సింది ఏంది? వైద్య కళాశాల, దాని అనుబంధంగా మెడికల్ హాస్పిటల్, ఆ నిర్మాణాలు పూర్తయితే చాలు.
రైట్ రైట్
మిగతా అన్ని హాస్టల్ అకామిడేషన్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చిన్న చిన్నగా జరుగుతూ ఉంటాయి, ఒకరోజు ప్రాసెస్ కాదు.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ ఏ విధంగా చెప్పాలంటే, బైఫర్కేషన్ యాక్ట్లో నర్సరావుపేటలో ఒక JNTU engineering college sanction చేశారండి. దానికి అప్పటికి ఏమీ జరగలేదు. 2014 నుంచి 19 వరకు ఒక ఎయిడెడ్ కాలేజ్, సిక్గా ఉన్న ఎయిడెడ్ కాలేజ్, రామారావు కాలేజ్ అని ఒక ప్రభుత్వ కాలేజీలో, ఎయిడెడ్ కాలేజీలో కాలేజీలు జరిపారు.
తర్వాత 2019 తర్వాత 2022లోనో 23లోనో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కొంతవరకు కంప్లీట్ అయింది. దాంట్లోకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మూవ్ చేసుకున్నారు. కొంతకాలం అమరా అనే మెడికల్ కాలేజ్, అమరా అనే ఇంజనీరింగ్ కాలేజ్లో కూడా వాడుకున్నారు, జేఎన్టీ మెడికల్ కాలేజ్. అంటే ఇలా ప్రత్యామ్నాయాలు ఆలోచించకుండా ప్రభుత్వం అసలు చిన్న ఒక 4,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం వెచ్చిస్తే ఒక 4 సంవత్సరాలుగా ఎన్నో 15 సంవత్సరాలు పట్టిద్ది అనేది చాలా విడ్డూరం.
లేవు.
జగన్మోహన్ రెడ్డి గారు 3 సంవత్సరాల్లో 7 మెడికల్ కాలేజీలు కట్టారు అంటే వాళ్ళే ఒప్పుకుంటున్నారు. 3 సంవత్సరాలు కరోనా భాగంగా మీ రిమైనింగ్ 3 సంవత్సరాలు, ఇంక ఎలక్షన్స్ 2.5 ఇయర్స్ లెక్కేసుకోవాలి, మిగతా హాఫ్ అన్ అవర్ ఏమి ఉండదు కదా. వాళ్ళ బడ్జెట్ అలొకేషన్స్ కానీ ఇంకోటి కానీ వాళ్ళ చేతిలో ఏమీ ఉండదు. కాంట్రాక్టర్స్ కూడా 6 సంవత్సరాలు కూడా కొద్దిసేపు ఆపేస్తారు. ఎందుకోసం అంటే వాళ్ళకి బిల్లులు రావు, ఈ విధంగా ఖర్చు పెట్టుకుంటే మనం అన్ని లెక్కలు వేసుకుంటారు కదా కాంట్రాక్టర్స్. ఆ 3 సంవత్సరాలు కూడా 7 ప్రైవేట్ మెడికల్ కాలేజ్, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ కట్టారు.
అవును.
మీరు 4-5 సంవత్సరాల్లో అట్లీస్ట్ ఒక 2-3 అయినా కానీ విడతలు విడతలుగా కడతారు, ఒకసారిగా అయ్యేది కదా. అంటే ఏంటి, ప్రభుత్వ సొమ్ముని ప్రైవేటుకి అప్పనంగా కట్టబెట్టడం.
అవును. అవును.
ఇందులో కూడా ఏదో ఒకటి ఒక లాబింగ్ లేకుండా ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులను కానీ ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పరుగా, నీకెంత నాకెంత అనే లాబింగ్ ప్రతి ఒక్క గవర్నమెంట్. ఈ అప్పులు కూడా ఒక జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే ఇంకొకరు చేసింది కాదు. చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు 3 సంవత్సరాలు సీఎం చేశారు, ఇప్పుడు ఇది 4వ టర్మ్. అంటే అలాంటి చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్ర రాష్ట్ర అప్పులేంటి, ఎవరెవరు ఎంత చేశారు, ఏ విధంగా లేరు అని తెలీదా? ఆయన కూడా ఎకానమీ చదివారు, పీజీ ఎకానమీ చేరారు, ఎకనమిస్ట్. తనకి తెలీదా ఆంధ్ర అంటే ప్రజలను మభ్యపెట్టడం, ప్రజలకి ఏమీ తెలియదు, నేనేం చెప్తే అదే నిజం, నేనేం చెప్పే వాయిస్ వినిపించే నా వాళ్ళ అనుకూల మీడియా ఉంది, నిజాన్ని కూడా అబద్ధం చేయటం.
రైట్.
ఫర్ ఎగ్జాంపుల్ దానికి ఒకటి చెప్తానండి. రీసెంట్గా లిక్కర్ కేసులో సిట్ దర్యాప్తు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బ్రదర్ అయిన వైఎస్ అనిల్ రెడ్డి గారి కంపెనీలు 2 కంపెనీలు చెన్నై, హైదరాబాద్ ప్రధాన కార్యాలయంలో సిట్ సోదాలు జరుగుతున్నాయి. అందులో భారతి రెడ్డి గారు అనే వాళ్ళు డైరెక్టర్గా ఉన్నారు. ఆ భారతి రెడ్డి గారు ఎవరు? వైఎస్ అనిల్ రెడ్డి గారు మదరు ఆమె. ఇదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అనుకూల మీడియా, ఆ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన అనుకూల మీడియా తన బ్యానర్ కథనాలు కానీ మెయిన్ స్ట్రీమ్ ఎలక్ట్రానిక్ మీడియా అవ్వచ్చు, ప్రింట్ మీడియా అవ్వచ్చు, మెయిన్ హెడ్డింగ్స్లో భారతీ రెడ్డి గారిని ఎవరు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భార్య అయిన భారతీ రెడ్డి గారికి లిక్కర్ కుంభకోణంలో సంబంధం ఉంది, దీని మీద సిట్ దర్యాప్తు జరుగుతుంది, పలానా ఈ కంపెనీస్ అని చెప్పేసి డిబేట్లు పెట్టారు, మెయిన్ పేజ్లో పెట్టారు. తర్వాత సిట్ ఏం తెలిసింది, అది ఆ భారతీ రెడ్డి గారు వైఎస్ అనిల్ రెడ్డి గారి మదరు, ఆమె డైరెక్టరు, జగన్మోహన్ రెడ్డి గారి వైఫ్కి దీనికి సంబంధం లేదు అని చెప్పారు.
సంబంధం లేదు.
చెప్పిన తర్వాత ఒక బాధ్యతాయుతమైన మీడియా ఏం చేయాలి, అది తప్పు, మేము తప్పుడుగా ప్రచారం చేశాము, ఈ విధంగా క్షమాపణలు చెప్పాల్సిన మీడియా అదేమీ చెప్పకుండా ఏమో తప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉండేమో మెయిన్ స్ట్రీమ్ మీడియా, లేని దాంట్లోనే సిటీ చెప్పింది ఎక్కడో ఒక మూలన జనాలకు కనపడిన ప్లేస్లో పెట్టి ప్రజలను మభ్య పెడతా ఉన్నారు.
అవును.
ఇలా నన్ను మీడియా ఉంది, నన్ను ఈ విధంగా ఏదైనా సపోర్ట్ చేయడానికి ఉందని జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు అతను ఏదైనా అలా చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు, ప్రజల్ని పక్కదారు పట్టిస్తానికి ఉన్నారు.
రైట్. మరొక అంశం నరేష్ గారు.
2014 ఇంకొకటి అండి లాస్ట్ పాయింట్ దీని మీదే చెప్పాలి. అంటే చంద్రబాబు నాయుడు గారు ఏమనుకుంటున్నారంటే 2014 నుంచి 19 వరకు నా పరిపాలన చాలా బ్రహ్మాండం, ఇదే మీడియాని చూసుకొని చాలా బాగుందని ఎలక్షన్స్కి పసుపు కుంకుమని 1,00,000 కోట్ల రూపాయలు, సుమారు 1,00,000 కోట్ల రూపాయలు మహిళల అకౌంట్లో వేసినా కానీ చాలా దారుణంగా ఓడిపోయారు. అంటే ప్రజలు చాలా విఘ్నులు, ఏదో కామ్గా ఉన్నారు, మీరు చేసే ప్రతి ఒక్కటి చూస్తూ ఉంటారంటే ప్రతి ప్రజాస్వామ్యంలో ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ వచ్చేది అందుకోసమే. ఆ రోజు తీర్పు ఇస్తూ ఉంటారు ప్రతి 5 సంవత్సరాలకి. ఆ రోజు 19లో దిగిపోయే టైంకి నేనేం చేశాను, నన్ను ఎందుకు ఇంత ఘోరంగా ఓడించారని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సేమ్ అదే పందాన్ని కంటిన్యూ చేస్తున్నారు. ఇంకొకటి, ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు లెక్కకి మించి సలహాదారులను జగన్మోహన్ రెడ్డి గారు నియమించుకుంటున్నారు, ప్రభుత్వ ధనాన్ని విచ్చలవిడిగా చేస్తున్నారు, ప్రతి ఒక్క చిన్న కార్యక్రమానికి చార్టెడ్ ఫ్లైట్స్ ఉపయోగించి ప్రభుత్వ ధనాన్ని లూటీ చేస్తున్నారని చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఈరోజు ఏం చేస్తున్నారు? అంతకి 5 to 10 times ఎక్కువ చార్టెడ్ ఫ్లైట్స్లో కానీ ఇంకోటి దాన్ని యూజ్ చేసి ప్రతి వారం హైదరాబాద్ వెళ్ళటం, ఫ్యామిలీస్ ఏమో హైదరాబాద్లో ఉంటాయి, వీళ్ళు ఇక్కడ ఉండటం, ఏదో ప్రతి వారం కూడా కాదు, ఏదో పొద్దున వచ్చి సాయంత్రానికి కూడా వెళ్తున్నారంట. ఆ నిజం అనేది ప్రభుత్వానికి తెలియాలి. నెక్స్ట్ ఏదన్నా ప్రభుత్వం వస్తే ప్రూవ్ చేస్తే మాలాంటి వాళ్ళని తెలుసుకుంటాం. ఎందుకంటే అన్ని ట్రాన్స్పరెన్సీ చెప్పరు కదా, ప్రతి ఒక్క జీవోని మేము చూడడం కదా.
అవును. అవును.
ఇలాంటి దుబారా ఖర్చులు మానుకొని ప్రజలకి ఇంకొకటి బడ్జెట్ మీద ఒకటి చెప్పాలండి.
రైట్. ఇంకొక అంశం సార్. ఇంకా
ఇంకొక చిన్న విషయం ఉంది. ఇదే చంద్రబాబు నాయుడు గారు నవంబర్ 13న జరిగిన అసెంబ్లీ సెషన్స్లో మాట్లాడతా, 2024 నవంబర్ 23లో ఆంధ్ర రాష్ట్ర అప్పులు 5,60,000 కోట్ల రూపాయలు, దీనికి ఈ విధంగా ఉన్నాయి, సారీ 9,74,000 కోట్ల రూపాయలు అని డిక్లేర్ చేశారు. దానికి ఎంతెంత ఏ దాంట్లోంచి అప్పులు తీసుకున్నాము, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంత, ఉద్యోగులకి ఇవ్వాల్సింది ఎంత, కార్పొరేషన్ ద్వారా ఎంత తీసుకున్నాము, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, ఇవన్నీ పబ్లిక్ అకౌంట్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి లెక్కలతో ఉన్నా తేల్చుకున్నారంటే ఎవరైతే ఆ రోజు అపోజిషన్ లేదు, ఏదైనా మాట్లాడతారు. అపోజిషన్ అన్నా వినిపించే వాయిస్ ఉండదు, ఎందుకంటే అతను వ్యక్తిగతంగా దూషించడమే సరిపోతా ఉంది. నిన్నటికి నిన్న శాసన మండలిలో జరుగుతా ఏదో వరద కళ్యాణి గారు ఒక క్వశ్చన్ రైజ్ చేశారు. ఇప్పటికైనా మేము ఉన్నంత వరకు విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కాకుండా ఆపాము, మీరు ప్రైవేటీకరణ జరగకుండా చూసి ప్రభుత్వ ఆధీనంలో తీసుకొని ఉద్యోగులది కానీ ఆంధ్రుల హక్కుని కాలరాయకుండా ఉండే విధంగా ప్రయత్నించిందనే దానికి లోకేష్ గారు ఇచ్చిన సమాధానం ఏంటండి?
ఓకే, మేమేం తీసుకుంటాం నిర్ణయాలు ప్రైవేట్ పరం అవ్వకుండా మేము ఇది చేస్తున్నాం ఇది చేయట్లేదని చెప్పట్లా. గత ప్రభుత్వం మీద ప్రతి ఒక్కదానికి గత ప్రభుత్వం మీద వేయటం, గత ప్రభుత్వం ఇచ్చేసిందని చెప్పటం.
రైట్ నరేష్ గారు, ఇంకా 2-3 అంశాలు మనం మాట్లాడాలి.
అంటే అసలు తీసుకున్న చెప్పండి చెప్పండి.
ఒకటి, మత్తయ్య గారు సిజేఐకి లేఖ రాశారు. మొన్న సుప్రీంకోర్టులో ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది ఓటుకు నోటు కేసులో. సో ఇప్పుడు ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం ఏమడిగిందంటే మత్తయ్య గారి పేరుని తిరిగి ఎఫ్ఐఆర్లో ఇంక్లూడ్ చేయాలని అడిగింది. సరే, దాని మీద ఈయన లెటర్ రాశారు.
అంటే ఒకటండి, ఇక్కడ I know that issue. Mattaiah గారి మీద తెలంగాణ ప్రభుత్వం ఆ ఓటుకు నోటు కేసులో దర్యాప్తులో అతని పాత్ర ఏంటి, దాని మీద తేలాల్సిన అవసరం ఏదైతే ఉందో సుప్రీంకోర్టు దాన్ని ప్రశ్నోత్తరాల సమయంలో రిజర్వ్ చేసింది దాన్ని. ఆ టైంలో ముత్తయ్య గారు సిజేఐకి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి ఒక లేఖ రాశారు. దీంట్లో చంద్రబాబు పాత్ర మీద ఆ దర్యాప్తు జరగాల్సిన అవసరం ఉంది, చంద్రబాబు నాయుడు గారు చెప్తేనే మేము చేసాము అని ఆయన పాత్ర మీద విచారణ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి ఒక లెటర్ రాశారు. ఇది ఆహ్వానించదగిన పరిణామం. ఎందుకోసం అంటే దాంట్లో ఒక ముద్దాయిగా ఉన్న ముత్తయ్య, మేబీ A2నో A3నో ఉన్నారు ముత్తయ్య, అతను పాత్ర నేను నాదే ఇన్వాల్వ్మెంట్ లేదు, నేను తప్పు జరిగింది అతను ఒప్పుకున్నాడు. ఒప్పుకొని నెక్స్ట్ చంద్రబాబు గారు నాయుడు గారు చెప్తేనే జరిగింది, ఆయన పాత్ర మీద దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఇది welcome చేయాల్సిన పరిణామం. ఎందుకోసం అంటే ఎంత పెద్దవాళ్ళమైనా కోర్టులు కూడా దీని మీద చాలా నిజాయితీగా నిబద్ధతతో దర్యాప్తు చేయించాల్సిన అవసరం ఉంది. ఎందుకోసం అంటే సామాన్యులకి మాత్రమే ఇబ్బందులు ఉంటాయి. ఎందుకోసం అంటే డబ్బులు ఉన్న వాళ్ళకి కోర్టులో న్యాయం జరగట్లేదు. ఆ తీర్పులు అలానే పెద్దవాళ్ళందరికీ ఇలా సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతూనే ఉంటుంది. ఎందుకోసం అంటే డైరెక్ట్గా ఒక వీడియో ద్వారా ఆ రోజున్న రేవంత్ రెడ్డి గారు తెలంగాణ సీఎంగా ఉన్నారు ఈరోజు, అందులో నేనున్నాను, బ్రీఫ్ చేసిన చంద్రబాబు నాయుడు గారు, ఆ వాయిస్ చంద్రబాబు నాయుడు గారు కనుక్కోవాల్సిన అవసరం లేదు కదా. ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఎవరి కింద పనిచేస్తున్నారండి? చంద్రబాబు నాయుడు గారి కింద నాయకత్వంలో పనిచేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తున్న వ్యక్తి తెలంగాణలో సంబంధించిన ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఒక ఓటు దానికోసం ఓటుకు నోటు కేసులో డైరెక్ట్గా రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు, డబ్బులు ఇస్తా. ఇలాంటి వాటిల్లో కూడా మనం అంటే న్యాయస్థానాల మీద గౌరవం ఇప్పటికీ ఉంది. న్యాయస్థానాల మీద గౌరవం కోల్పోకూడదంటే పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి ప్రతి ఒక్కరికి తప్పు చేసిన వాళ్ళకి ఒకటే శిక్ష పడిద్ది అనేది తీసుకుని వెళ్ళాలి. ఇప్పుడు కూడా మనం ఇంకోటి చెప్పాలి, ఎందుకోసం అంటే ప్రజలు చాలా విసిగిపోయి ఉన్నారు ఇప్పుడున్న రాజకీయ నాయకుల మీద. చాలా ఇంటలెక్చువల్ పీపుల్స్ మన ఇండియాను వదిలిపెట్టి అదర్ కంట్రీస్కి ఎందుకు వెళ్తున్నారండి? అదే సంబంధించిన గూగుల్ కంపెనీ సుందర్ పిచాయ్ లాంటి కానీ ఇంకొకళ్ళు ఎవరైనా వచ్చు, మెరుగైన లైఫ్ కోసం, క్వాలిటీ లైఫ్ కోసం, బెటర్మెంట్ కోసం వెళ్తున్నారు. ఇక్కడ నుంచి అక్కడికి ఎందుకు వెళ్ళారు? మన ఐఐటీస్లో చాలా క్వాలిటీ విద్య ఉంది. అలాంటి క్వాలిటీని తీసుకుని వెళ్ళి ఇంకొక అదర్ కంట్రీస్లో ఉన్న చిన్న చిన్న కాలేజెస్, మనకి మన దగ్గర ఇప్పుడు చాలా సిక్ కాలేజ్ లాంటి కాలేజెస్లో రోజుకి పర్ డే ఎంఎస్ చేయడానికి వాళ్ళకి వన్ డే కాలేజ్ ఉంటుంది. అది కూడా 2 hours 3 hours ఉంటుంది వీక్లీ. అలాంటి కాలేజీలకి ఎందుకు వెళ్తున్నారు? అక్కడ కొద్దిగా ఎంప్లాయ్మెంట్ మెరుగ్గా ఉంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళని యూజ్ చేసుకుని అక్కడ డెవలప్ అవుతున్నప్పుడు మన దగ్గర అలాంటి ఫెసిలిటీస్ ఎందుకు కల్పించలేకపోతున్నాం? దీనికి కారణం ఎవరు? రాజకీయ నాయకులు మభ్యపెట్టే ప్రసంగాల ద్వారా మాటలతో జనాలను మభ్యపెట్టడం తప్పితే ప్రజలు కూడా అలవాటు పడిపోయారండి. ఉన్నోడు అవసరం కొద్దీ అవసరం ఉన్నట్టు వెళ్ళిపోతూ ఉన్నారు, అవసరాలను అందిపుచ్చుకున్నారు.
రైట్. ఇంకొక అంశం sir, Kadapa CI legal notice పంపించారు ముఖ్యమంత్రి గారికి. శంకరయ్య గారు లీగల్ నోటీస్ పంపించారు, చూసే ఉంటారు అది కూడా.
అవును, అంటే ఒకటండి, శంకరయ్య గారి మీద అసెంబ్లీలో ఆయన ఏం చేశారు, డైరెక్ట్గా నా మీద అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు సీఎం హోదాలో ఉండి అసత్య ఆరోపణలు చేశారు, నేను దాని మీద ప్రమోషన్ తీసుకొని నా మీద ఉన్న కేసులు మొత్తం ఎత్తేయించుకొని డిఎస్పిగా ప్రమోషన్ తీసుకున్నా అని అసత్య ఆరోపణలు చేశారు, నేను ఆ కేసులు నీరుగార్చినందుకు అని చెప్పిన దానికి డైరెక్ట్గా పరువు నష్ట దావా వేశారు సీఎం గారి మీద డైరెక్ట్గా. ఇప్పటి వరకు ఎవరు చేయలే అలాంటి సాహసోపేత నిర్ణయం అనేది. ఒక సీఐగా ఉండి ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్న వ్యక్తి ప్రభుత్వ చీఫ్ మీద, ప్రభుత్వానికి చీఫ్గా ఉన్న వ్యక్తి మీద చంద్రబాబు నాయుడు గారు నా ఈ విధంగా నేను డైరెక్ట్గా నా మీద ఎంక్వైరీ జరిగి ఒక కమిటీ చేసి నా లేదా తీసేసిన తర్వాతే నాకు ప్రమోషన్ వచ్చింది. ఈవెందో నేను ఇంకా సీఐగానే ఉన్నాను, నేను ఇంకా డిఎస్పీగా బాధ్యతలు తీసుకోలేదు, నా మీద అసత్య ఆరోపణలు చేశారు. నేను ఈ విధంగా ఒక సీఎం మీద 1,45,00,000 రూపాయలకి పరువు నష్ట దావా, మళ్ళీ దట్టు నాకు సీఎం లాంటి వ్యక్తి నాకు క్షమాపణలు చెప్పాలని కూడా ఒక పిటిషన్ వేశారు హైకోర్టులో, దాని మీద పేర్కొన్నారు. అంటే ఏంటి, ప్రజల్లో ఇంకా జవాబుదారితనం మిగిలి ఉంది. నిజంగా తప్పైతే మీరు నిరూపించండి. ప్రభుత్వంలో ఉన్నారు మీరు, ప్రభుత్వంలో అసత్య ఆరోపణలు ఇలా ఉండే బదులు అతను తప్పు చేశాడు, ఈ విధంగా కేసు నీరు గార్చారని ఎందుకు చేయలేదు? అతనే ఆ రోజు సిబిఐ ముందు ఒప్పుకున్నాడు, నన్ను బెదిరించారని చెప్పమని చెప్పారని. ఈ విధంగా ఉన్న ప్రభుత్వం సిబిఐ నన్ను బెదిరించి ఈ విధంగా తీసుకుందని, అదే వాంగ్మూలాన్ని కోర్టులో ఎందుకు తీసుకోలేదు? కోర్టులో చెప్పలే అతను. నన్ను అవినాష్ రెడ్డి గారు లేకపోతే శంకర్ రెడ్డి గారు బెదిరించారు, బెదిరించి ఈ విధంగా చేయించారు నాతో అని చెప్పారని చెప్పి సిబిఐ పేర్కొంది.
రైట్.
ఆయన ఎక్కడ లైవ్లో చెప్పలే. ఆయన ఏం చెప్పాడు, నన్ను బెదిరించి నన్ను భయపెట్టి నాతో ఈ విధంగా అఫిడవిట్ తీసుకున్నారు అని మాత్రమే పేర్కొన్నాడు. అక్కడ హైకోర్టులో కానీ లేకపోతే అదర్ కోర్ట్స్లో కానీ అతను ఎక్కడ ట్రయల్ కోర్ట్స్లో కానీ చెప్పలేదు. ఇంకొకటి, ఓట్ ఫర్ క్యాష్లో కూడా సుప్రీంకోర్టు దీని మీద ప్రాసిక్యూషన్ జరగాలి, ట్రయల్ ప్రాసిక్యూషన్ జరగాలని కూడా తీర్పునిచ్చింది.
ఓటుకు నోటు కేసులు కూడా. దీన్ని కూడా కన్సిడర్ చేయాల్సిన అవసరం ఉంది.
అవును.
ప్రభుత్వంలో మేము ఉన్నాం, మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది, ఇలాంటి మాటలు లేకుండా ప్రజలకి పారదర్శకంగా, నిజాయితీతో, నిబద్ధతతో, అధికారంలో లేనప్పుడు నేను అది చేశాను, ఇచ్చేశాను, ఇచ్చేస్తున్నానని చెప్తున్న చంద్రబాబు నాయుడు గారు అధికారం వచ్చిన తర్వాత ప్రజలకు నిర్భయంగా ఇది ఈ అప్పులు మా టైంలో ఈ విధంగా అప్పులు చేయాల్సి వచ్చింది, ఈ విధంగా వచ్చింది, ఈ విధంగా సంపద సృష్టించాం, ఎక్కడా లేదు. ప్రతి నెల జీవోలు పాస్ చేసుకోవటం, ఇంకోటి చేసుకోవటం. ఇంకొకటి పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్స్కి ముందు చాలా నేనే నిజాయితీగా నిబద్ధత ఉన్నాను, నన్ను నమ్మండి, నన్ను చూసి ఓటేయండి కూటమి ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అధికారంలో రాగానే మొన్న ఈ మధ్య అతను చేసిన సినిమాని హరిహర వీరమల్లవుతో స్పెషల్ జీవోతో 800 రూపాయలు, మళ్ళీ ప్రీమియం షోస్, మళ్ళీ ఒక 10 రోజుల పాటు ఎక్స్ట్రా రేట్స్ కోసం మల్టీప్లెక్స్ కానీ థియేటర్ని బట్టి, థియేటర్ స్టాండర్డ్స్ని బట్టి రేట్లు ఫిక్స్ చేసుకోవటం. రేపు వస్తున్న ఓజీ సినిమాకి కూడా స్పెషల్ జీవోలు రిలీజ్ చేసుకోవటం. అంటే ప్రభుత్వం నా చేతిలో ఉంది, నేను ఏదైనా చేయొచ్చు. ప్రబల సొమ్ము 1000 రూపాయలు అంటే ఏంటంటే ఒక సామాన్య కుటుంబం నలుగురు అనుకుందామండి, నలుగురు సినిమాకి వెళ్ళాలి. ఇంట్లో కామన్గా పిల్లలు ఏం చేస్తారు, ఎంటర్టైన్మెంట్ ఏపీలో ఏముంది, సినిమాలు తప్పితే మేబీ ఏమీ లేదు. ఓకే, కాలక్షేపానికి సెలవులు కదా, పిల్లలు సినిమా తీసుకుని వెళ్దాం అనుకుంటే 4000 రూపాయలు, నలుగురు వెళ్ళాలి, 4000 రూపాయలు ఎక్స్ట్రా మళ్ళీ కూల్ డ్రింక్స్ కానీ అదర్ కానీ ఇంకోటి కానీ ఇంకొకటి అంటే 5000 రూపాయలు. అంటే ఒక 3 గంటల సినిమాకి మీరు ఎంత లూటీ చేస్తున్నారు ప్రజల దగ్గర నుంచి. ఇదేనా మీరు చేసుకొచ్చేది? అంటే మీరు డబ్బులు, ప్రజల డబ్బుల్ని నిర్మాతల జేబులో వేస్తున్నారు. అంటే ఇంకొకటి ఇలాంటి స్పెషల్ జీవోలు ఇచ్చుకోవచ్చు అని కూడా వీళ్ళే జీవో తెచ్చారు. ఎందుకోసం తెచ్చారు? బడ్జెట్ నిర్మాణం పెరిగింది, పాతది అప్పుడున్న ఫిల్మ్ యాక్ట్ ప్రకారం చేస్తే సినిమాలు తీయలేము, క్వాలిటీ పెంచాలి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో తెలుగు సినిమాని తీసుకొని రావాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పేసి ఒక జీవోని తీసుకొచ్చి ఆ జీవో ప్రకారం ఆ జీవోలో ఏముంది, నిర్మాణ వ్యయం ఎంత అయింది ఈ సినిమాకి, ఇంత అయిందని జిఎస్టీ కట్టి దాని ప్రకారం రేట్లు ఫిక్స్ చేసుకోవాలి.
రైట్.
ఎక్కడా జిఎస్టీ కట్టినట్టు చూపించుకోరు, ఏమీ చూపించరు. వాళ్ళ విచ్చలు పెడతా అంటే ప్రభుత్వంలో మేము ఉన్నాం, మమ్మల్ని ఎవరు అడగలేరు, అడిగితే కేసుల ద్వారా ఇబ్బందులు పెడతాం, ఎవరినైనా కేసులు వేస్తాం అనే ఒక అహంకారపూరిత ధోరణితో ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. వాళ్ళు వీళ్ళని నేను చెప్పట్లా, నేను ఒక కూటమి ప్రభుత్వాన్ని ఇక్కడ ఏలెత్తి చూపించట్లా. కాకపోతే ఈరోజు అధికారంలో కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి దాన్నే ఏలెత్తి చూపించాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.
రైట్.
ఇలాంటి వాటిల్ని ఎంటర్టైన్ చేయటం. ఇంకొకటి మొన్న ఈ మధ్య ఇంకొకటి చెప్పాలండి, అంటే మన దగ్గరున్న ఇప్పుడు మొన్న ప్రధాని మోడీ గారు H1 వీసాల గురించి జరుగుతున్న మన పూర్తిగా ట్రంప్ గారు ఇండియన్ టార్గెట్, ఇండియాని, చైనాని, రష్యాని టార్గెట్ చేసుకుని అతని విధాన నిర్ణయాలు ఉంటాయి. అయితే అతను చెప్పుకున్న విధానం వేరు. H1B మీద 70% ఎక్కువ ఇండియన్స్ ఎక్కువగా ఉంటారు, వెళ్తూ ఉంటారు. అవుట్ ఆఫ్ the వాళ్ళకి 1,00,000 $1,00,000 సంబంధించిన అప్లికేషన్ ఫీజు. ఇంతకుముందు ఎంత ఉండేదండి? 1500, 2000, 3000. That company, that depends on company కంపెనీలో ఉన్న స్ట్రెంత్ని బట్టి ఫీజు ఉండేది. దాన్ని ఒక్కసారిగా 1,00,000 కోట్ల రూపాయలు. ఆ రోజు ఏం చెప్పారు? మనం స్వాభిమానంగా ఉండాలి, ఇండియాలోనే మనం అన్ని విధాలుగా రిసోర్సెస్ని ఎత్తుక్కొని మనం చేయాలని చెప్తున్న మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, క్వాంటమ్ సిటీ ఇంకొక సిటీ అని చెప్పి ఇంకా ట్రయల్ దశలోనే ఉన్న క్వాంటమ్ సిటీని అమరావతిలో తీసుకొని వస్తున్నా అని చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇలాంటి వాటి మీద ఎటువంటి బడ్జెట్ ఎలిగేషన్స్ ఏమైనా చేశారా? ఇండియాలోనే ఉపాధి అవకాశాలు, మెరుగైన జీవన పరిస్థితిని కల్పించడం కోసం ఎవరన్నా క్వశ్చన్ చేస్తే ఆ క్వశ్చన్ని తీసుకొని వచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలని పోలీస్ యంత్రాంగం ద్వారా, ఇంకోటి ద్వారా ప్రభుత్వం చేస్తూ ఉంది. దీనివల్ల ప్రభుత్వం నష్టపోతుంది. ఆ విషయం వాళ్ళకి అర్థం కావట్లేదు. అంటే ప్రజల వాయిస్ వినిపిస్తే.
రైట్, ఫైనల్గా సార్, ఫైనల్గా ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఉంది బిఫోర్ we conclude. ఈరోజు హైకోర్టు నోటీసులు జారీ చేసింది రాష్ట్ర శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారికి, అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి అండ్ ఆఫీసర్
చెప్పండి చెప్పండి. అవును, పయ్యావుల కేశవ్ గారికి, అయ్యన్న పాత్రుడు గారికి, వీళ్ళ ఇంకో పర్సన్ సెక్రటరీకి, శాసనసభ సెక్రటరీకి నోటీస్ ఇచ్చారు.
కన్సర్న్ ఒక పర్సన్ ఇంకొక ఆఫీసర్ గారికి, సెక్రటరీకి ప్రతిపక్ష నేత హోదాకి సంబంధించి.
ప్రతిపక్ష పాత్ర. ఎస్, దాని మీదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష పాత్ర, ప్రతిపక్షం అంటే ప్రజల వాయిస్ వినిపించేది, ప్రజలకు జవాబుదారీతనంగా ప్రభుత్వం ఉండే విధంగా, ప్రభుత్వాన్ని నడిపించే విధంగా మేము వాయిస్ వినిపిస్తూ ఉంటాము. దానివల్ల ప్రతిపక్ష స్థానం నాకు ఇస్తే ప్రజల వాయిస్ వినిపించే విధంగా ఉంటుంది. లేకపోతే కామన్ ఎమ్మెల్యేగా, లేకపోతే మాకు ఇచ్చే 1 minute 2 minutes టైంలో మేమేం ప్రజల వాయిస్ వినిపించలేము. నాకు ప్రతిపక్ష పాత్ర ఇవ్వండి. రాజ్యాంగంలో ఎక్కడ ఇన్ని సీట్లు వస్తేనే ప్రతిపక్ష పాత్ర ఇవ్వాలని లేదు, దీన్ని కన్సిడర్ చేయమని చెప్తే దాని మీద హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. ఇప్పటికి కూడా అయ్యన్న పాత్రుడు గారు ప్రతి అసెంబ్లీ సమావేశాల ముందు జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మాట్లాడాలి అని చెప్తా ఉన్నారు. కానీ ప్రధాన ప్రతిపక్ష పాత్ర ఇవ్వటంలో మీకేం జరిగింది? ఢిల్లీలో ఇదే జరిగింది కదా. 3 సీట్లు ఉన్న బీజేపీకి అరవింద్ కేజ్రీవాల్
మూడే మూడు సీట్లు బీజేపీ కాపు వాళ్ళు ప్రతిపక్ష ఇది ఇచ్చారు.
ప్రభుత్వం ప్రతిపక్ష పాత్ర ఇచ్చింది. ఆ రోజు వాళ్ళు రైజ్ చేయబట్టే కదా, ప్రజా సమస్యలు వినిపించబట్టే కదా ఈరోజు అధికారంలోకి వచ్చారంటే అలా ఆ విధంగా అధికారంలోకి వస్తారేమో, మేము ఎన్ని తప్పులు చేసినా అసెంబ్లీలో మాట్లాడకుండా ఉండాలి, ప్రజలకు తెలియకుండా ఉండాలి, ప్రసార media majority main stream media కూడా మన చేతిలోనే ఉంది కాబట్టి మనం ఏం చేసినా ఉప్పు అయిద్దనే భ్రమంలో ప్రభుత్వాలు ఉన్నాయి. సోషల్ మీడియాలో కూడా ప్రభుత్వం మీద విమర్శిస్తే, ప్రభుత్వం వాయిస్ని ప్రభుత్వం విమర్శించడం అంటే ఏంటి? ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని వేలెత్తి చూపిస్తున్నాం. ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న తప్పుల్ని అంతకంటే ఎక్కువ మీరు చేస్తున్నారు.
అలాంటి వాయిస్లు వినిపించడం తప్ప, ప్రజల గురించి మాట్లాడటం తప్పంటం అనేదే ప్రజాస్వామ్యంలో తప్పు అవుతుంటే ఇంకా మనకి రాజ్యాంగం ఎందుకు, ప్రజాస్వామ్యం ఎందుకు? మీరే ఇన్ని సంవత్సరాలు మేమే ఉంటాం, ఒక జీవో పాస్ చేసుకోండి. ఎందుకు ప్రతి 5 సంవత్సరాలకు ఎలక్షన్ పెట్టడం అంటే ప్రజలను మాట్లాడినవరా? సామాన్యులైనా మాట్లాడకూడదా? అంటే సామాన్యులకు హక్కు లేదా? మీరు ఎన్నైనా మాట్లాడొచ్చా? మీరు అధికారంలో లేని రోజుల్లో ఎన్ని విధాలుగా మాట్లాడారు? తాట తీస్తా అన్నారు చంద్రబాబు నాయుడు గారు. పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు? లోకేష్ గారు ఏం మాట్లాడారు? రెడ్ బుక్ నేను ప్రతి ఒక్కరి గురించి రాసుకుంటున్నా, మీ పని చెప్తా అని అధికారులు కానీ ఆపోజిషన్లో ఆ రోజు అధికారంలో ఉన్న నాయకులను కానీ మీరు చెప్పలేదా? అంటే మీకు ఒక్కరికి మాత్రం రాజ్యాంగం హక్కులు ఇచ్చిందా? రాజ్యాంగం హక్కులు కల్పించిందా? సామాన్యులకు కానీ మీకు వ్యతిరేకంగా వాయిస్ వినిపిస్తే తప్ప. మీరు మంచి పరిపాలన చేయమనే కదా ఇలాంటి ఇలాంటి అణగదొక్కబట్టి ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 3 సీట్లు పరిమితమైంది.
చూద్దాం. అంటే కనీసం రైట్, కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం మరి హైకోర్టు నోటీసులు ఇచ్చింది కాబట్టి సమాధానం చెప్తుందో లేదా, అంటే అసెంబ్లీ స్పీకర్ గారు, శాసనసభ శాఖ మంత్రి గారు సమాధానం చెప్తారో లేదో చూడాలి.
అంటే హైకోర్టులు నోటీసులు ఇచ్చినా కానీ వాళ్ళు ఏం చెప్తారండి?
Thank you.
ప్రభుత్వంకి సంబంధించిన ఏజీ ఉంటారు, అడ్వకేట్ జనరల్, వాళ్ళు ఏమి ఇస్తారు? టైం కావాలంటున్నారు, స్పీకర్కి టైం లేదు, శాసనసభ వ్యవహారాలు ఎమ్మెల్యేగా కాన్స్టిట్యున్సీలో అతనికి సంబంధించి ప్రజలతో అని చెప్పి టైం తీసుకుంటా drag చేసుకుంటా వస్తారు.
Right right, let us see అండి. అంటే ఎలా రెస్పాండ్ అవుతుందో, ఎలా రెస్పాండ్ అవుతుందో చూద్దాము ప్రభుత్వం.
దీనివల్ల ఆ ప్రయోజనం చేకూరటం కంటే కూడా.
Thank you very much Naresh గారు. బోల్డన్ని అంటే 3-4 కీలకమైన అంశాల మీద మీరు సమగ్రమైన విశ్లేషణ ఇచ్చారు.
Thank you అండి, thank you,
Thank you very much.
thank you.